హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఈజీగా వెయిట్ లాస్ ఎలా అవ్వాలో ఈ వీడియోలో మీకు స్పష్టంగా చెప్తానండి. ఒక వైద్యులు చెప్పినట్టు విధంగా శాకాహారంతో ఈజీగా మనం నెలకి ఏడు కిలోలు ఒక ఆవిడ కూడా తగ్గి చూపించిందండి. అది కూడా నేను వీడియోలోకి వెళ్ళేటప్పుడు చెప్తాను కంపల్సరీగా. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మీకు ఏమేం ఫుడ్ తీసుకోవాలో, అది వెయిట్ లాస్ ఎలా అవుతారో అన్నది ఈజీగా మనం అవ్వచ్చండి. బరువు తగ్గాలంటే కడుపు కడుపు మార్చుకోవాలి, చెమటలు చిందించాలి. చాలామంది మదిలో మెదిలే ఆలోచన ఇదే. కానీ ఇదేమీ లేకుండానే హ్యాపీగా నెలకి ఏడు కిలోలు బరువు తగ్గొచ్చండి అని ఒక వైద్యులు బాగా చెప్తున్నారు. అది కఠినమైన డైట్ లేకుండా బరువు తగ్గడం సాధ్యమే అంటున్నారు. మరి ఆ ఆ డైట్ పేరు ఏంటంటే జాదు డైట్ అంటండి. అది ఏంటో తెలుసుకోవాలనుకుంటాం కదా, మరి ఇప్పుడు తెలుసుకుందామా? మరి నాన్ ఇన్వెసివ్ కార్డియాలజిస్ట్ నిపుణుడైన కార్డియాలజిస్ట్ డాక్టర్ దీని గురించి ఈ వెయిట్ లాస్ కోసం సోషల్ మీడియాలో చాలా టిప్స్ చెప్తున్నారండి. తన ఫాలోవర్స్ని కూడా బాగా చెప్తున్నారు. తాజాగా జాదు డైట్ వెయిట్ లాస్ కోసం ఏ ఏ టిప్స్, ఏం తినాలి ఏమిటనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో నేను చెప్తాను. బరువు తగ్గడం మాత్రమే కాకుండా ఇది మొత్తం ఆరోగ్యానికి మంచిదని, ఆకలితో ఉండకుండా క్యాలరీలతో లోటు లేకుండా భర్తీ చేసి శరీరం సహజంగా కొవ్వును కరిగించడానికి అనుమతిస్తుందంట ఈ జాదు డైట్ ఫర్ వెయిట్ లాస్. మనం మన కడుపును అధికం అధికమైన క్యాలరీలు ఆహారంతో నింపితే మనం బరువు పెరుగుతాం. ఎక్కువ అది ఇది అని మన ఆకలి లేకపోయినా సరే, మనకి చిరుతిళ్ళు అలవాటు పడి తిన్నా సరే మనకి క్యాలరీలు అన్నవి పెరుగుతాయండి. అదేవిధంగా అతి తక్కువ క్యాలరీల ఆహారంతో నింపితే, అంటే క్యాలరీలు తక్కువ ఉండి పోషకాలు ఎక్కువగా ఉండి ఆకలి వేయదు, బరువు పెరగరు, సింపుల్ మ్యాజిక్ అంటారు దీన్ని. వా అవి ఏమిటంటే, ఆ డైట్ ఏమిటంటే స్వీట్ కార్న్, బీట్రూట్, క్యారెట్లతో చేసిన సలాడ్ అండి. ఈ మూడు మిశ్రమంతో చేసిన సలాడ్ తీసుకోవాలి. మరి గుమ్మడికాయ, బీన్స్, క్యారెట్ ముక్కలు కూడా మనం తీసుకోవాలి. మళ్ళీ దాంతోపాటు ఈ సలాడ్స్ కాకుండా మళ్ళీ ఈ వీటి ముక్కలు కూడా తినాలి. తిన్నాక మళ్ళీ రాగి పిండితో చేసిన సూపు, ఆ రాగి పిండితో మనం చేస్తాం కదండి, రాగి పిండితో చేసిన సలాడ్ కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. రాగి పిండితో చేసిన సలాడ్ కూడా మనకి కడుపు నింపుగా అనిపించి చిరుతిళ్ళు వైపు కానీ మాంసం అని అవని ఇవని మనం మొత్తం అలాంటి ఫుడ్ కాకుండా ఇలాంటి ఫుడ్ తింటే మన కడుపు నిండుగా ఉంటుంది, ఆకలి వేయకుండా ఉంటుంది, క్యాలరీలు కూడా తగ్గుతుంది. జాదు డై డైట్లో నిజానికి బాగా తినాలి, కానీ లో క్యాలరీల ఆహారాలకు కట్టుబడి ఉండాలి. ఉదాహరణకు పండు, కూరగాయలు, సలాడ్లు. ఇది శరీరాన్ని ఆహారం లేకుండా ఉంచకుండా వేగంగా బరువు తగ్గడానికి దారితీస్తుంది. ఫలితంగా నెలలో మనం ఏడు కిలోలు బరువు తగ్గడం పక్కా అండి అని కూడా ఎటువంటి అదనపు ఖర్చు లేకుండా ఈజీగా క్యారెట్, బీట్రూట్ సలాడ్స్ వంటివి మనం సింపుల్గా ఈజీగా తక్కువలో దొరికే బడ్జెట్లో ఉంటాయండి ఇవి. కాబట్టి మనం ఈజీగా తీసుకోవచ్చు వీటిని. ఆహారంలో ఇంకేం తీసుకోవచ్చు అంటే బ్లాక్ టీ తీసుకోవచ్చండి. ఇంకా ఎక్కువ పండ్లు తీసుకోవాలి. ప్రోటీన్, ఇతర పోషకాల కోసం మూగ్ లేదా మసూర్ దాల్ తీసుకోవచ్చు. ఇందులో దోసకాయ, బీట్రూట్, క్యారెట్, పచ్చి కూరగాయలతో కలిపి పప్పును తీసుకోవచ్చు. రాత్రి భోజనంలో సూప్లు, సలాడ్తో పాటు సలాడ్, ఉడికించిన కూరగాయలు కూడా తినొచ్చు. ఎన్ని రోజులు చేయాలంటే ఈ డైట్ కేవలం ఒక నెల పాటు మాత్రమే సాగించాలి. దీన్ని ఎప్పటికీ అనుసరించినా అవసరం అవసరం లేదు, ఎక్కువ అనుసరించ అవసరం లేదు. మీకు వెయిట్ లాస్ అయిన వరకు చేస్తే సరిపోతుంది. ఈ డైట్లో మీరు సుమారు మూడు నెలల్లో పది నుంచి ఇరవై క్యాలరీలు తగ్గ కిలోలు తగ్గడం పక్కా అండి. ఈ ఈ జాదు డైట్ అద్భుతంగా పనిచేస్తుంది అంటున్నారు. కోల్కతాలో చెందిన ఒక మహిళ ఎనభై ఆరు కిలోల నుండి డెబ్ అరవై రెండు కిలోల బరువు తగ్గిందని వైద్యులు చెప్తున్నారు. ఆవిడ కూడా ప్రూఫ్తో ఆవిడే స్వయంగా కూడా వీడియోలో చెప్పిందండి, ఈ జాదు డైట్ వల్ల బాగానే కిలోలు తగ్గాను అనేసి. Thank you for watching. Please subscribe. ఈ వీడియో మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను. Thank you. Please sub.